Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఈరోజు మేము శ్రీశైలంలో ఉన్నాము. అక్కడ ఒక పార్క్ లాగా ఉంది, ఒక సత్రంలో చాలా బాగా పెంచుతున్నారన్నమాట మొక్కల్ని. అందులో ఒక ప్లాంట్ మీ పరిచయం చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇగోండి, చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఫ్లవరు. దీన్ని మనం చిన్న గోరింట అని తెలుగులో అంటారండి. ఇది చైనా నుంచి వచ్చిందట. గూగుల్లో చూశానన్నమాట. దీనికి ఇంత కాయల్లా వస్తాయి, దాని నుంచి ఇలా ఫ్లవర్ వస్తుంది. చాలా అందంగా ఉంది. ఇది కొమ్మ ద్వారా కూడా పెట్టుకోవచ్చట, బతుకుతుందట. మనం నర్సరీలో ట్రై చేద్దాం. నేను కూడా తప్పకుండా దీన్ని కొందామని అనుకుంటున్నా, ఎందుకంటే చాలా అందంగా ఉందన్నమాట ఈ మొక్క. మీరు కూడా తీసుకొచ్చుకోండి. చిన్న గోరింట అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు అనేది నేను చూసి మళ్ళీ టైటిల్లో పెడతాను. ఈ వీడియో మొదటిసారి చూసిన వాడైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.